హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. నేనైతే హాస్పిటల్కి అయితే వెళ్ళానని చెప్పాను కదా, అక్కడైతే ఏం చెప్తారో నేను మళ్ళీ చెప్తానని కూడా అయితే చెప్పాను. అయితే నేనైతే అక్కడ ఫుల్గా జనం ఉండేసరికి అయితే వీడియో అయితే తీయలేకపోయాను. బయటకు వచ్చాకైతే వీడియో తీశాను. కానీ ఆ వీడియో కన్నా కూడా నేనైతే మీతో నేరుగా మాట్లాడడం అయితే ఇంకా చాలా బాగుండిద్ది అనేసి నా ఉద్దేశంతో మాత్రమే నేను మాట్లాడుతున్నాను. అది ఏంటి అంటే, నేనైతే 1 ఇయర్ నుంచి అయితే థైరాయిడ్ టాబ్లెట్స్ అయితే మొత్తం మింగకుండానే ఆపేశాను. అది ఎందుకంటే నేనైతే లెమన్ వాటర్ తాగుతున్నానని చెప్పాను కదా. నీ హాట్ వాటర్ అయితే వేడి చేసేసుకుని అయితే దాంట్లో అయితే ఒక అర టీ స్పూన్ లెమన్ అయితే పిండుకునేసి తాగుతూ ఉన్నాను. అట్లా అయితే థైరాయిడ్ అయితే పూర్తిగా తగ్గిపోయేసి అయితే నా బాడీ, నా ఒళ్ళు నాకు అంతా మంచిగా సహకరిస్తూ ఉండింది. చాలా అంటే చాలా బాగుండింది. అందువల్ల అయితే నేనైతే 1 ఇయర్ అయితే మింగకుండా ఆపేశాను థైరాయిడ్ మాత్రలు అయితే. దానివల్ల ఏమైందంటే నేను ఊరికి వచ్చాను, ఊరికి వెళ్ళాను. మీకు అందరికీ తెలిసిన విషయమే. ఊరికి వెళ్ళాకైతే నేనైతే అక్కడైతే కూల్ డ్రింక్స్ ఎక్కువైతే నేనైతే టీ అసలు తాగను, మానేశాను. టీ తాగడము, కూల్ డ్రింక్స్ తాగడము, అదే చికెన్ రైసు, నూడిల్స్ ఇట్లాంటివి బయట ఫుడ్ ఎక్కువగా తినడము, ఇట్లాంటివి చేసేసరికి ఏమైందంటే థైరాయిడ్ ఎక్కువైపోయేసి ఈ థైరాయిడ్ ఈ గొంతులోనైతే 3 గడ్డలు అయితే వచ్చాయంట. 3 గడ్డలు అయితే వచ్చాయంట. ఇప్పుడు ఆ 3 గడ్డల గురించి అయితే నాకైతే ఎక్స్రే తీశారు. అట్లాగే 3 బ్లడ్ టెస్టులు కూడా చేశారు. ఆ రిపోర్ట్స్ అయితే రేపైతే బుధవారం వెళ్ళైతే తీసుకోవాలి. ఆ రిపోర్ట్స్ని బట్టి ఏం చెప్తారో తర్వాత అయితే మీకు చెప్తాను. వాళ్ళు చెప్పాకైతే. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే నాకైతే టాబ్లెట్స్ అయితే ఇచ్చారు. నేనైతే అవి మింగుతున్నాను. నేనైతే టెస్ట్లకు అయితే ఇచ్చొచ్చానని చెప్తున్నాను కదా. రిపోర్ట్లు అయితే వచ్చాకైతే డాక్టర్ దగ్గరికి అయితే మళ్ళీ వెళ్ళాలి. అప్పుడైతే నీ ఏం జరిగింది, అసలు ఏం చెప్పాను అనేది అయితే మీకు ఖచ్చితంగా చెప్తాను. చూస్తూనే ఉండండి. మన వీడియోస్కి దయచేసి ఒక చిన్న లైక్ చేయండి. మేము కష్టపడి వీడియోస్ చేస్తుంది మీరు చేసే ఒక లైక్ వల్లే. మీరు ఒక లైక్ చేస్తే 10 మందికి అయితే మన వీడియోస్ అయితే రీచ్ అవుతాయి. మన వీడియోని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో.